నేడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి ఏపీ సీఎం పార్టీ శ్రేణుల విజ్ఞప్తులు స్వీకరించనున్న చంద్రబాబు. గాంధీభవన్లో ప్రారంభమైన కాంగ్రెస్ జిల్లాల సమీక్ష సమావేశం. మహేష్ గౌడ్, దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో మీటింగ్. అమృత్ టెండర్లలో జరిగిన అక్రమాల నిగ్గు తేల్చాలి. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి లేఖ రాసిన కేటీఆర్. ఎక్స్ వేదికగా కాంగ్రెస్పై హరీష్ రావు ఆగ్రహం. తెలంగాణ ఆర్థిక అభివృద్ధి ఎలా దాస్తారంటూ ఫైర్. వైసీపీని వీడనున్న మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య రేపు పవన్ ఆధ్వర్యంలో జనసేనలో చేరిక. లడ్డూ కల్తీపై వాళ్ళ ప్రభుత్వానికి అందనున్న నివేదిక. ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేపట్టాలని టీటీడీ నిర్ణయం. భీమిలిలో మరోసారి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు. విజయసాయిరెడ్డి కూతురు నేహారెడ్డి బిల్డింగ్ డిమాలియేషన్. కోకాపేటలో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తోన్న రెవెన్యూ సిబ్బంది. భారీ బందోబస్తు నడుమ కొనసాగుతున్న డిమాలియేషన్. శ్రీశైలం జలాశయానికి తగ్గుతున్న వరద ప్రవాహం. ఎడమ జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతోన్న విద్యుదుత్పత్తి. సుంకేసుల ప్రాజెక్టుకు తగ్గిన వరద. గేట్లను మూసివేసిన అధికారులు. జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్టులో సంచలన అంశాలు. నేరాన్ని కొరియోగ్రాఫర్ అంగీకరించారంటోన్న పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా డ్రగ్స్ పట్టివేత. గంజాయి చాక్లెట్లు విక్రయిస్తోన్న ఒకరిని అరెస్ట్ చేసిన పోలీసులు. మావోయిస్ట్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారీ బందోబస్తు. 4 రాష్ట్రాల్లో పోలీసుల అప్రమత్తం. అటవీ ప్రాంతంలో హై అలర్ట్. అమెరికాలో మోడీ పర్యటన. క్వాడ్ సదస్సులో పాల్గొననున్న ప్రధాని. ఇతర గ్రహాలపై మానవుల ఆవాసానికి ప్రయోగాలు సన్నాహాలు చేస్తున్నామని ఇస్రో చైర్మన్ సోమనాథ్ స్పష్టీకరణ.
సాయంత్రం ఢిల్లీ సీఎంగా అతీషి ప్రమాణ స్వీకారం. కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిన అధికారులు. 2026 నాటికి దేశంలో నక్సలిజాన్ని అంతం చేస్తాం. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన. శ్రీలంకలో కొనసాగుతోన్న అధ్యక్ష ఎన్నికలు. పోటీలో సిట్టింగ్ ప్రెసిడెంట్ రణిల్ విక్రమసింఘే. అమెరికా అధ్యక్ష ఎన్నికల పోలింగ్ షురు. మొదలైన ముందస్తు ఓటింగ్. అంతరిక్షంలోనే 59వ పుట్టినరోజు వేడుకలు. రెండోసారి స్పేస్లో సునీత విలియమ్స్ సెలబ్రేషన్స్. అక్టోబర్ 3 నుంచి ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు. ఏర్పాట్లు పూర్తి చేశామన్న ఆలయ అధికారులు. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ. 16 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు.